ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్యము నుండి యోహాను సువార్త 13వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. సిలువ ధ్యాన మాలికలో భాగంగా 12/3/2025 సంవత్సరములో ఈ దినము కొరక ఏర్పాటు చేసిన ఈ పాఠ్య భాగములో దేవుని యొక్క లేఖనము ఇలాగూ తెలియచేస్తూ ఉన్నది. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు అని యేసుక్రీస్తు ప్రభు తన యొక్క ప్రియమైన శిష్యులతో చెప్తూ ఉన్నాడు. పంపబడినవాడు అనగా అపోస్తలుడు. ఎవరు అపోస్తలులు? తన ప్రియమైన శిష్యులే. వారిని ప్రభువు పంపించి ఉన్నాడు. బూదిగంతములకు వరకు వారు వెళ్ళి సువార్త ప్రకటించి సర్వ సృష్టికి ప్రభు నామమును ప్రకటించి దేవుని యొక్క నామమును, ఆయన గొప్పతనమును, ఆయన సృష్టి, ఆయన యొక్క కార్యములను వివరించుటకు బూదిగంతములకు పంపించి ఉన్నాడు. సర్వలోకమునకు మీరు వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో వారికి బాప్తిస్మమిచ్చుచు అని ప్రకటించి ప్రభు వారిని శిష్యులుగా చేయమన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ప్రభు ఇక్కడ చెప్తున్నాడు, నా నామం పేరిట మీరు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నారు. దేవుడిచ్చిన ఆధిక్యత ఇక్కడ నా నామము పేరట అనగా యేసు అను నామము పేరట మీరు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నారు. అయితే నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. ఇదే గొప్ప కార్యము. లోకములో ఉన్న స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు వీటన్నిటికన్నా మించినది ఒకడు పాపము నుండి మరలు కొల్పబడి తిరిగి పశ్చాత్తాప్తుడై తన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టుట, ప్రభు నామమున వాడు ప్రభుని అంగీకరించుట, నమ్మి బాప్తిసం పొందుట అనేదే గొప్ప రక్షణ కార్యము. కాబట్టి నమ్మి బాప్తిసం పొందినవాడు మాత్రమే రక్షించబడును అని మార్కు సువార్త 16:16 వ్రాయబడి ఉంది. యేసు క్రీస్తు ప్రభు చెప్పి ఉన్నారు, పునరుత్థానుడై ఆయన తిరిగి లేచిన తర్వాత తన ప్రియమైన శిష్యులకు ఆఖరిగా బోధించిన ఈ అద్భుతమైన సత్యము, నమ్మని వానికి, ఎవరైతే యేసును నమ్మరో, ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువు దేవుడు రక్షకుడు నా కొరకు ఈ లోకమునకు వచ్చిన వాడని నమ్మారో, వారు నమ్మని వానికి ప్రతి ఒక్కరికి శిక్ష విధించబడును. వారు తెలుపువాడు, నలుపువాడు, వాడు ఐశ్వర్యవంతుడు, అధికారి, వారు రాజులు, వారు చక్రవర్తులని లేదు, పేద సాదా అని లేదు, ఎవరైనా సరే నమ్మని వానికి, విశ్వసించని వానికి, యేసు క్రీస్తు ప్రభువును అంగీకరించని వానికి, హృదయములో ఆ ప్రభువుని అంగీకరించని వానికి శిక్ష. ఆ శిక్ష నేను చెప్పిన శిక్ష కాదు. ఈ శిక్ష భూలోకములు ఇంకా భూమికి పునాదులు వేయబడక మునిపే ప్రభువు ఏర్పాటు చేసిన విధి. నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ విధిని అక్కడ అప్పుడు నెరవేర్చబోతూ ఉన్నాడు ప్రతి ఒక్కనికి వాని వాని క్రియల చొప్పున. హల్లెలూయా. He that believeth and is baptized shall be saved, but he that believeth not shall be damned. అనగా కండమ్నేషన్. నా ప్రియులరా, ఇది విపరీతమైన భయంకరమైన శిక్ష. ఎందుకనగా దేవుడు ఇన్ని వేల సంవత్సరాలు భూమిలో ఉన్న నరునికి అవకాశం ఇచ్చి ఉన్నాడు. నరునికి కృప కాలము ఇచ్చి పొడిగించి ఉంటున్నాడు. ప్రభువుని తెలుసుకొనుటకు, ప్రభుని అర్థం చేసుకొనుటకు లేఖనాలను ఇచ్చారు, సేవకుల్ని ఇచ్చాడు, ప్రతినిధులను ఇచ్చాడు, సువార్తికులను ఇచ్చారు, ప్రకృతిని ఇచ్చాడు, సర్వలోకమును ఇచ్చాడు, నీ ముందు పెట్టాడు. ఆయన ఉన్నాడు అనుటకు రుజువు, ఆయన వలననే ప్రపంచములు నిర్మించను అనుటకు రుజువు. అన్నీ పెట్టినా కూడా నీవు ఇంకా విశ్వసించకపోతే నమ్మని వానికి శిక్ష. అయితే నమ్మిన వాని వలన ఏమి జరగబోతుంది? ఇక్కడ పంపినవాడు గొప్పవాడా, పంపబడినవాడు గొప్పవాడా? అనగా పంపినవాడు యజమానుడు, పంపబడినవాడు అపోస్తలుడు, సాక్షి లేక శిలువ సువార్తను ప్రకటించుతున్న సువార్తికుడు. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే ఎవరి ద్వారా అయితే దేవుడు సూచక్రియలు చేస్తూ ఉన్నాడు. అంటే దేవుడు ఏమిచ్చాడు? ఆధిక్యత ఇచ్చాడు. ఆయన నామమును ప్రకటించుటకు శక్తి గలవానిగా ఎక్విప్ చేసి ఉన్నాడు, నింపి ఉన్నాడు, బలవంతునిగా చేసి ఉన్నాడు. వారి చేతుల్లో ఏం పెట్టి ఉన్నాడు? ఆరోగ్యము, శక్తి, బలము సమస్తము పెట్టి ఉన్నాడు. స్వస్థత వరములు, అద్భుత కార్యాలు. హల్లెలూయా. ఈ రోజున మీకు ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. నేను ప్రార్థించినప్పుడు కూడా స్వస్థత కార్యాలు జరుగుతాయి. మీరు దైవజనులు, సేవా పరిచర్యలు ఉన్న వారి ద్వారా కూడా జరుగుతాయి. అయితే దానినే మనం ప్రకటించుట, దానినే ముఖ్యమైన అంశముగా మన జీవితంలో ప్రొక్లెయిమ్ చేస్తూ దానిని సువార్తగా మలుచుకుంటూ ఆకర్షించుకునుట సత్యం కాదు. ఇక్కడ అది ఒక భాగం మాత్రమే అని అర్థం చేసుకోవాలి. నమ్మిన వారి వలన ప్రభు ఎప్పుడు చెప్పాడు? 2000 సంవత్సరాల క్రితమే అపోస్తులకు ఇచ్చిన ఈ గొప్ప సువార్తకు బలమైన ఈ యొక్క సాధనాలను కూడా జోడించి వారిని పంపించి ఉన్నాడు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును, నమ్మిన వారిని సూచక్రియలు వెంబడించును. ఏమనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, నా నామమున దెయ్యమును వెళ్ళగొడతారు. దయ్యాలు అపోస్తులు శిష్యులు వెళ్ళగొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు అవి వెళ్ళలేదట. వారు తిరిగి వచ్చి ప్రభుని అడుగుతూ ఉన్నారు, ప్రభువా మేము దయ్యాలు వెళ్ళగొట్టలేకపోయాము, కారణం ఏంటే? ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసులారా అన్నాడు. ఏమి కావాలి మనకు? దయ్యములు వెళ్ళగొట్టుటకు మనకు ఏమి కావాలి? విశ్వాసము కావాలి, విశ్వాసము కావాలి. అదే మన జీవితంలో జయమును ఇస్తుంది. యేసు నామమును ప్రకటించాలి. యేసు నామములో, యేసు నామములో ఈ యొక్క సూచక్రియలు వారిని వెంబడిస్తాయి. హల్లెలూయా. నమ్మిన వారిని ఈ సూచక్రియలు వెంబడించును. నీవు దేవుని నామం పేరిట నిలబడితే స్వస్థతలు జరుగుతాయండి. ఒకరోజు ఒక గొప్ప అద్భుతమైన కార్యం జరిగింది. 40 దినములు మేము నిడదవోలులో మీటింగ్స్ పెట్టాము. ప్రతిరోజు ఉదయము 6 గంటల నుంచి దాదాపు 10 గంటల వరకు, ఇంకా ఎక్కువే. ఆఖరు ఇక 39 రోజులు దాటి 40వ రోజు ఆ రోజు సాయంకాలం 6 గంటల నుంచే మబ్బులు, భయంకరమైన ఆ యొక్క మెరుపులు, ఆ ఉరుములు. నేను అలాగే వంట చేసుకున్నాను. డ్యూటీ నుంచి వచ్చి వంట చేసుకొని పిల్లలు సిద్ధం చేసుకొని వెళ్ళిపోయాను ఆ గ్రౌండ్కి. అడుగునంతా కూడా వరిగడ్డి వేసి ఉన్నాము. నా ప్రియమైన వాళ్ళారా, కొన్ని మాత్రమే చైర్లు, అక్కడ స్టేజ్, మైక్ సెట్టింగు, లైటింగు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక ఆ రోజుకు దైవజనులు కూడా ఉన్నారు వాక్యం చెప్పడానికి. కానీ ఆ యొక్క ప్రాంగణము, మీటింగులు పెట్టిన స్థలము, బెత్లెహేము ప్రార్థనా మందిరం ఎదురుగుండా ఉన్న ఆ యొక్క గ్రౌండ్ మొత్తము పాదాలు ఇంకొంచెం పైన కూడా నీళ్లు వచ్చాయి, మొత్తం నిండిపోయింది. భయంకరమైన వర్షం, చుట్టూ వర్షమే, ఎక్కడ చూసిన మడుగుల్లాగా వర్షం. అయితే నీరు ఆరలేదు. నేను యేసు నామములో అక్కడ అడుగు పెట్టాను. అడుగు పెట్టి రౌండ్స్ వేసాను. In the name of Jesus, in the name of Jesus. ఇక్కడ ప్రజలు కూర్చోవాలి ప్రభువా, ఇక్కడ నీ యొక్క సువార్త ప్రకటించాలి ప్రభువా, ఇక్కడ నీ నామం వెదజల్లాలి, వారు ఆశీర్వదించబడాలి. అగ్నిలో నుంచి ఒకరిని లాగినట్టు కొంతమందిని నీ యొక్క నామం పేరట తీర్పు నుండి, శాపం నుంచి, ఉగ్రత నుంచి బయటికి లాగడానికి ఈ ప్రాంగణమును 39 రోజులు వాడుకున్నావు. ఆఖరు దినము నీ పేరుట నేను నిలబడ్డాను. యేసు నామములో ఈ రోజున ఈ కార్యం జరిగించండి అని నేను ఏం చేశానండి, రౌండ్స్ వేశాను నా ప్రియులారా. ఇక ప్రార్థన స్టార్ట్ అవ్వడానికి టైం అయిపోయింది. ఇక ఉరుములు మెరుపులు అన్నీ తగ్గిపోతున్నాయి, నీరు ఆరిపోతుంది. గడ్డి తీస్తున్నాను, చూస్తున్నాను చూస్తున్నాను, గడ్డి ఇలా పైకి తీస్తున్నాను. ఆరిన నేల, గడ్డంతా కూడా డ్రై అయిపోయింది. ప్రజలు వచ్చారు, కూర్చున్నారు. నా ప్రియులారా, అద్భుతమైన సంగతులు జరిగాయి. ఆ రోజున ఇద్దరు సహోదరులు వివాహము చాలా లేటుగా అవుతుందని వారు డిసైడ్ చేసుకున్నారట. చెంబులు రెండు పట్టుకొని, నీళ్లు పట్టుకొని టాయిలెట్కి వెళ్ళొస్తాము అని అమ్మా అని చెప్పి వారింటి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయి చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారట. నేను ఆల్టర్ కాల్ సాంగ్ పాడుతున్నానంట. నేను పాట పాడుతూ ఉన్నప్పుడు అమ్మా అని అయ్యా అని ప్రియ యేసు పిలచుచున్నాడు, రమ్మని రారమ్మని, రమ్మని రారమ్మని, వేదనలతో నీవు వేసారిపోయే, శోధనలతో నీవు సొమ్మసిల్లిపోయే, అయ్యో నా దిక్కేదనగా ఆ యేసు పిలుచుచున్నాడు, రమ్మని రారమ్మని, రమ్మని రారమ్మని. ఈ పాట వారి యొక్క చెవుల్లో పడిందట. ఎంతో దూరము ఆ యొక్క దూరమైన ప్రాంతం నుండి వారి చెంబులు అక్కడే విడిచిపెట్టి, ఎక్కడా ఈ స్వరము, ఎక్కడా ఈ మీటింగులు, ఎక్కడో నుంచి నా ప్రియమైన వాళ్ళ స్థలము వెతుక్కుంటూ స్వరం వింటూ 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 వచ్చి ఉన్నారు. ఆల్టర్ కాల్ సమయానికి ఇద్దరు వచ్చి ఉన్నారు. నా ప్రియులారా, గొప్ప దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. వారిని సంరక్షించి ఉన్నాడు. వారి ప్రాణ పరిస్థితి నుంచి కాపాడి ఉన్నారు. వారు ప్రభువుని ఎరిగి ఉన్నారు. ఎన్నో నా జీవితాల్లో చూశానండి. ఒక నిడదవోల్లో ఆర్టీసీ మెకానిక్ ఫుల్ యూనిఫామ్లో ఉన్నాడు, షెడ్లో పనిచేస్తున్నాడు. రాత్రి 8 గంటల ప్రాంతం నైట్ డ్యూటీలో ఆల్టర్ కాల్ సాంగ్ పాడుతుంటే, సందేహం ఎలా పాట పాడుతూ ఉంటే ఆ యొక్క బిడ్డ ఆల్టర్ కాల్ సాంగ్కి ఆ యొక్క లయన్స్ ఆడిటోరియంలో స్టేజ్ మీద నేను పాట పాడుతున్నాను. ఆర్టీసీ కాంప్లెక్సు చాలా అవర్లు దూరంలో ఉన్నది అక్కడి నుంచి. అదే చేతులతో మొత్తము వర్క్ చేస్తున్న చేతులతోనే అలా వచ్చి తన హృదయాన్ని అప్పగించాడు. నా ప్రియులారా, ఎన్నో అద్భుతాలు చూశాను నా జీవితాలు. నమ్మిన వారి వలన ఈ కార్యములు జరుగును. ఎంతోమంది రక్షించబడ్డారు, ఎన్నో ఆత్మలు విడుదల చెందే. నీ హృదయము పగలగొట్టుకొని దేవుని యొక్క వాక్యమును నువ్వు వెదజల్లితే, స్వచ్ఛమైన వాక్యమును నిటారుగా నువ్వు వెదజల్లగలిగితే దేవుడు అక్కడ కార్యములు చేస్తాడు. హల్లెలూయా. ఈ కార్యములు వారిని వెంబడించునవేవనగా నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు. అనగా కొత్త కొత్త భాషలు. నీవు గ్రీకు మాట్లాడవచ్చు, నువ్వు జర్మన్ మాట్లాడవచ్చు, ఇంగ్లీషు, హిందీ, మన భారతదేశంలో ఉన్న అనేకమైన మలయాళం, తమిళ్ ఇవన్నీ కూడా నువ్వు మాట్లాడుతూ భాషలు అంటే అర్థం ఇది.
వారు మనం మాట్లాడుతుంటే అవతల వారు వినాలి, వారికి అర్థం అవ్వాలి, మన ప్రశ్నకు వారు సమాధానము చెప్పగలగాలి. అది భాషలకు అర్థము. కొత్త భాషలు మాట్లాడుదురు. హల్లెలూయా. And these signs shall follow them that believe in my name. Shall they cast out devils, they shall speak with new tongues. పాముల్ని ఎత్తు పట్టుకుంటారు, మరణకరమైన విషము తాగిన అది వారికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుదురు అని వారితో చెప్పెను. They shall take up the serpents. ఒకసారి పౌలు జీవితంలో ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు సర్పము చుట్టింది, దానిని తీసి అగ్నిలో వేశాడు. ఏమీ జరగలేదు. చచ్చిపోయాడు పౌలు అనుకున్నారు, జరగలేదు. They shall lay hands on the sick, they shall recover. అవును, స్వస్థతలు ఎన్నెన్నో జరుగుతున్నాయండి, ఎన్నెన్ని జరుగుతున్నాయి. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు ఎంత దినములు జరుగుతూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాగూ యేసు వారితో మాట్లాడి తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడ్డాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజున ఇప్పుడు చెప్పండి, మనము గొప్పవారము కాదు, మనము పంపబడిన వారం మాత్రమే. కానీ పంపినవాడు గొప్పవాడు. Verily, verily, I say unto you, the servant is not greater than his Lord, neither he that is sent greater than he that sent. Hallelujah. ఈ సంగతులు మీరు ఎరుగుదురు కనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులు అగుదురు. అవును, if you know these things, happy are you if you do these. ఈ పనులు మీరు చేసి దేవుని యొక్క సువార్తను ప్రకటించి దేవుని యొక్క నామమును మీరు అన్యజనుల మధ్య ఎస్టాబ్లిష్ చేయాలి. స్థాపించగలిగితే, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు అని రుజువు చేయగలిగితే వారు రక్షించబడతారు. మిమ్మల్ని అందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకున్న వారిని ఎరుగుదును. ఆయన కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నువ్వు ఏర్పాటు చేసుకున్న వాని లిస్టులో ఉన్నావా లేదా ఆలోచన చేద్దాం. ఈ రోజున మనం ఆలోచన చేద్దాం. నేనెవని పంపుదునో వాని చేర్చుకునివాడు నన్ను చేర్చుకునేవాడు. యేసుక్రీస్తు ప్రభు అనేక మందిని పంపించి ఉన్నాడు. ఆ పంపబడిన వారిలో నీవు ఉంటే, మీరు నేను ఉంటే మనల్ని ఎవరు చేర్చుకుంటారో, గిన్నెడి నీళ్లు వారికి ఎవరు ఇస్తారో వారు ధన్యులు, వారు నన్ను చేర్చుకునివాడు అని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానన్నాడు. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు మీ ఇంటికి వచ్చి, అయ్యా దేవుడు మిమ్మల్ని దేవుని యొక్క కార్యములు మీ మధ్య చేయుటకు నన్ను పంపించారు అని. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేములో ఇశ్రాయేలు మధ్య చేసినప్పుడు వారు ఒప్పుకున్నారా? లేదు. అన్యజనులు గలిలయ సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నవారు నమ్మారు, అంగీకరించారు, వారి మధ్య గొప్ప కార్యాలు చేశారు యేసు ప్రభు. అందుకనే మీరు సున్నము కొట్టిన సమాధుల్లాగున్నారు, మీకు ఇక ఏ సూచక్రియలు చేయబడవు అని వారి మధ్య ఏమీ చేయలేదు. కానీ గలిలయ ప్రాంతాలు, అన్య ప్రాంతాలు, కొండ సీమల్లో ఆ ప్రభు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నారు. నన్ను చేర్చుకున్నవాడు యేసుక్రీస్తు ప్రభువుని ఎవరైతే చేర్చుకుంటారో, అంటే ఏంటి, ఇప్పుడున్నాడా యేసయ్య? యేసుక్రీస్తు ప్రభువును హృదయములో మోసుకుంటూ వస్తున్నారు మీ దగ్గరికి. యేసు నిజమైన దేవుడు, ఆయన మీ పాపను క్షమిస్తాడు, మిమ్మల్ని పరలోకములకు చేర్చుకుంటారు అని చాలామంది మీ దగ్గరికి వస్తూ ఉన్నారు. వచ్చినప్పుడు మీరు వారిని చేర్చుకుంటే ఏమవుతారన్నమాట? నన్ను కూడా చేర్చుకున్న వారు అగును. హల్లెలూయా. వారికి ఏం కలుగుతుంది? ఫలం ఉంటుంది. వారికి దేవుని యొక్క ఫలం ఉంటుంది. నన్ను రిజెక్షన్ చేస్తే తప్పదు శిక్ష. ప్రభువుని అంగీకరించని వానికి తప్పదు శిక్ష. ఈ రోజున ఆలోచన చేద్దాము. నీ కాళ్ళ దగ్గరికి వచ్చి నడిచి కొండలు, లోయలు, గుట్టలు, ఎడారులు, ఎండలు, వర్షాలు, చలిలో ఎన్నో బాధలు పడుతూ మీ వద్దకు మంచి గుడ్ న్యూస్ తీసుకుని వస్తున్నారు, మంచి సువార్త తీసుకుని వస్తున్నారు. నీవు ఆ భయంకరమైన తీర్పులో నిలబడకూడదు. తీర్పు తీర్చిన స్థలంలో నిలబడితే నీ వారిని అగ్నికి వెళ్ళిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు గంధకాలు. కాబట్టి ఆ అగ్ని బాధల నుంచి, ఆ ఆరని మంటల నుంచి నిన్ను కాపాడాలని ఈ బిడ్డల యొక్క ప్రయత్నము. అందులో వారి స్వార్థము లేదు. నా ప్రియులరా, అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. ఇక టైం చాలా గడిచిపోతుంది. ఎక్కడ చూసిన భయంకరమైన సూచక్రియలు, భయంకరమైన మంచు తుఫాను, భయంకరమైన అగ్ని ప్రమాదాలు, పట్టణాలు పట్టణాలు కాలిపోతున్నాయి. ఆ యొక్క పట్టణాలు పట్టణాలు వరదల్లో కొట్టుకుపోతున్నాయి. పర్వతాలు కరిగిపోయి కొట్టుకొని పోతున్నాయి, కనబడుట లేదు. నా ప్రియులారా, ఇది భయంకరమైన పరిస్థితి, మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ యొక్క ఒక ప్రాంతంలో ఎర్రని ఎర్రని ఆకాశమంతా కనబడుతుందంట. అది దేనికి సాదృశ్యంగా ఉంది? ఏదో భయంకరమైన విపత్తు మీ పట్టణంలో జరగబోతుంది అని అర్థం. మరి ఒక పట్టణాల్లో, అమెరికా ప్రాంతాల్లోనే భయంకరమైన భూరశబ్దము, అనగా ఏదో భయంకరమైన విపత్తు జరగబోతుంది.
చుట్టూ యుద్ధాలు, యుద్ధాల నడుమ శవాల పెంటలు కుప్పలు కుప్పలుగా. కోవిడ్ తర్వాత ఇప్పుడు యుద్ధాల కుప్పలు పెంటలాగా పారబోయబడి ఉన్నాయి. వాసన, తిండి లేదు, కరువు, పట్టణాలన్నీ కూడా అవి శిథిలమైపోయి బూడిదైపోయి ఉన్నాయి. నా ప్రియులారా, పంట పండని స్థితిలో నేల మారిపోయింది. విషవాయువుల మధ్య బ్రతుకుతూ ఉన్నారు. ఇంకా కక్ష వీడవా? ఇంకా విషము నీ హృదయంలో నుంచి చల్లుతూ ఉన్నావా? ఇంకా దేవుని యొక్క ప్రకృతిని కాల్చివేస్తావా? మనుషులను కాల్చివేస్తావా? దేవుని స్వరూపంలో ఉన్న వారిని కాల్చివేస్తావా? Is it your right to punish them? Is it your right to destroy them? ఆలోచన చేద్దాము. దేవుని యొక్క చిత్తమునకు వ్యతిరేకంగా వెళ్ళి నీవు ఆరని అగ్ని నుంచి నువ్వు తప్పించబడాలి. ఆలోచన చేద్దాం. ఇంత గొప్ప సస్యశ్యామలమైన భూమిని, ప్రకృతిని నువ్వు శ్మశాన వాకిటా చేస్తున్నావు అంటే నీవు తీర్పులో నిలబడక తప్పదు. ఆరని అగ్ని తప్పక ఎదురు చూస్తుంది. అక్కడి నుంచి నువ్వు తప్పించబడాలి అంటే ఇప్పుడైనా పశ్చాత్తాపడాలి. రండి, మన వివాదం తీర్చుకుందాం. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయి. మీ చేతులు రక్తంతో నిండిన క్షారం వేసి నేను మీ మస్సునంతా కడిగి నేను మిమ్మల్ని తెల్లగా హిమములాగా కడుగుతాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. నువ్వు ఆ విధంగా ఒప్పుకుంటే ప్రభు నిన్ను శుద్ధి చేస్తాడు. ఈ రోజున పంపినవాడు యేసు, పంపబడినవాడు అపోస్తలుడు, ఆయన సాక్షి అయి ఉన్నాడు. అంతేగాని ఆయన గొప్పవాడు కాదు. ఈ రోజున ఆ సత్యం తెలుసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.